తెలీదా?
Study room.
Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా అందరూ బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే స్మాల్ స్పెషల్ డే అండి. అందుకోసం అయితే కొంచెం ఎర్లీగానే లేచానండి ఈరోజు. ఇప్పుడైతే టైము 5:15 ఇలా అవ్విందండి. ఇదైతే మేము ఉంటున్న అపార్ట్మెంట్ బాల్కనీ అండి. ఇది మీకు ఎప్పుడు చూపించలేదు కదా, చిన్న ప్లేస్ అనండి ఇది. నాకైతే ప్లాంట్స్ ఇంట్రెస్ట్, అలానైతే ప్లాంట్స్ అయితే ఇలా ఆర్గనైజ్ చేసుకున్నానండి నేను. నాకు ఎక్కడికి వెళ్ళిన ప్లాంట్స్ మాత్రం కంపల్సరీ ఉండాలండి నాకు. ఇదైతే బయట అండి. బయట లుక్ అయితే ఇలా ఉంటుంది. బయట కూడా చిన్నగా అయితే ఇలా అరేంజ్ చేసుకున్నానండి ప్లాంట్స్. లైటింగ్స్ అయితే మేము ఉంటున్న అపార్ట్మెంట్లో థర్డ్ ఫ్లోర్లో మ్యారేజ్ ఉందండి. అందుకోసం అయితే లైటింగ్స్ అయితే ఇలా పెట్టారు. మీకు స్పెషల్ డే అన్నాను కదండి, ఇదేనండి మా చిన్న పాప బర్త్డేనండి ఈరోజు. మా స్కూల్కి వెళ్ళే ముందు అయితే మా వారు, నేను, మా పిల్లలు అయితే ఇలా పాపకి గిఫ్ట్స్ ఇచ్చాము మేము. వీడియో మిస్ అయిందండి.
Many more happy returns of the day.
స్కూల్కి వెళ్ళగానే ప్రిన్సిపల్ మేడం గారు, హెచ్ఎం మేడం గారు కిందే ఉన్నారండి. అందుకోసమే అయితే వెళ్ళగానే పిల్లలు పాప చేత అయితే ఇలా చాక్లెట్ ఇప్పించేసాను.
Madam.
Class రూమ్కి వెళ్ళగానే పిల్లలందరూ అయితే ఇలా విష్ చేశారండి పాపకి. ఇప్పుడైతే పాప చేత నేను pencil, eraser, sharpener, biscuits, chocolates అయితే ఇలా పాప చేత అయితే ఇలా ఇప్పిస్తున్నానండి పిల్లలకి. యాక్చువల్గా ఎప్పుడు నేను టీచర్కే ఇచ్చేస్తానండి, మేడం గారికి ఇచ్చేస్తాను నేను, మేడం గారి చేత ఇప్పిస్తాను నేను. బట్ ఏంటంటే ఈసారి పాప రమ్మంది, అలానైతే నేను వెళ్ళానండి. దగ్గరుండి అయితే ఇలా పంచిపెట్టించాను నేను. ముందుగానే వెళ్ళిపోయామండి మేము, ఎందుకంటే పిల్లలకి టీచర్స్కి డిస్టర్బెన్స్గా ఉండకూడదు అని అయితే మేము కొంచెం ముందుగానే వెళ్ళి అయితే ఇలా పాప చేత అయితే ఇలా ఇప్పించానండి నేను. పాప యూకేజీ చదువుతుందండి, బొబ్బిలి భాష్యం స్కూలు.
యూకేజీ క్లాస్ రూమ్ అండి ఇది. ఫోటో నేనే మేడం గారు మాకు ఇది మెమొరబుల్గా ఉండిపోతుంది కదా, మా పాప పెద్ద అయ్యాక చూసుకుంటుంది అని అయితే ఇప్పుడు ఇలా ఫోటో తీసానండి. చూసారా, స్కూల్ నుంచి రాగానే మొదలెట్టేసిందండి ఆట అయితే. మా వారు మార్నింగ్ గిఫ్ట్ ఇచ్చారు కదా, వెంటనే ఓపెన్ చేసింది. స్కూల్కి వెళ్ళిందే కానీ మనసంతా ఇక్కడే ఉందండి. ఎప్పుడు ఇంటికి వెళ్ళి ఓపెన్ చేస్తానా అని అనుకుందంట. వచ్చి రాగానే చెప్తుంది, అమ్మ గిఫ్ట్ నేను ఓపెన్ చేయాలనుకున్నాను నేను అని చెప్తుందండి వచ్చి రాగానైతే. మా పాప స్కూల్ నుంచి రాగానే మా చెల్లి వాళ్ళు మేమైతే ఉన్నాం కదా, మా చెల్లి వాళ్ళు ఇప్పుడు అడుగుతున్నారండి, నాకు ఐస్ క్రీమ్ కావాలమ్మా, నాకు పిజ్జా కావాలమ్మా అని అంటున్నారు. వాళ్ళ పిన్నాలకైతే ఇప్పుడు ఐస్ క్రీమ్ అయితే ఇలా ఇస్తుందండి. వాళ్ళ పిన్నాలతో కాసేపు అయితే ఇలా ఆడుకుంటుంది. అయితే మా మేనకోడలు వచ్చారండి. మా పాపకు తెలీదు, ముందుగానే నాకు ఫోన్ చేశారు బాప వస్తున్నానని. పాపకైతే కొంచెం సర్ప్రైజ్ ఉంటుంది అనేది నేను చెప్పలేదు. వాళ్ళ వదిన అంటే చాలా ఇష్టం అండి మా చిన్న పాపకి. ఒకసారిగా ఇలా చూసేసరికి సర్ప్రైజ్ అయింది చిన్న పాప. Thank you వదిన అంటుంది.
లేదు మళ్ళీ.
ఇదిగోండి ఇప్పుడైతే బర్త్డే పార్టీకి అయితే రెడీ చేసేస్తున్నారండి వాళ్ళ పిన్ని వాళ్ళైతే. ఈ డ్రెస్ అయితే నేను హ్యాపీ షాప్లో తీసుకున్నానండి. నేను అప్పటికప్పుడే తీసుకున్నాను నేను, ఎందుకంటే బర్త్డేకి మార్నింగ్ వేసే డ్రెస్ అయితే అక్క తీసుకున్నారండి, అన్నయ్య వాళ్ళు కూడా తీసుకున్నారు. ఆ డ్రెస్ ఎక్కడ పెట్టానో నాకు గుర్తులేదు. అలానైతే నేను ఇప్పుడు వెళ్ళి అప్పటికప్పుడే వెళ్ళి పెద్ద చెల్లి నేను వెళ్ళి అయితే తీసుకున్నాము. మేకప్కి అయితే ఎన్ని ముప్పలు తిప్పలు పెట్టిందో. మా చెల్లి వాళ్ళు ఒక్కసారి రెడీ చేస్తుంటే వద్దు పిన్ని నేనే చేసుకుంటాను నేనే చేసుకుంటాను అంటుంది. లేదమ్మా టైం అవుతుంది త్వరగా చెయ్యను అంటే లేదు పిన్ని నేనే చేసుకుంటాను అంటుంది. చూసారా, అసలు చేయని కూడా వేయనివ్వట్లేదు. అది లేదమ్మా లింక్ తీయాలని మా చెల్లి అయితే ఇలా లింక్ తీస్తుందండి. అప్పుడు కూడా చాలా పేచి పెట్టింది, నేను మేకప్ చేసుకుంటానంటే మీరే చేస్తున్నారు అని. మా చెల్లి వాళ్ళు అంటున్నారు అనమాట, పెద్ద అయ్యాక నువ్వే చేసుకుందావులే అమ్మ, ఇప్పుడు చిన్న పిల్లవు కదా అంటే లేదు నేను పెద్ద అయిపోయాను పిన్ని అని అంటుంది. మరి మా చిన్న చెల్లి ఫోన్ చేశారండి. ఇప్పుడు చిన్న చెల్లి అయితే వెళ్ళిపోయారు కాలేజ్కి, అందుకోసమని అయితే విష్ చేయడానికి ఫోన్ చేశారు. పాపం అండి మా చిన్న చెల్లి ఏమో ఫోన్ చేసింది విష్ చేయడానికి, అంటుందన్నమాట ఎన్నిసార్లు చెప్తా పిన్ని అని. అప్పటికే మా చిన్న చెల్లి 4 టైమ్స్ ఫోన్ చేశారండి. తర్వాత అంటుంది సారీ పిన్ని అని అంటుంది వాళ్ళ పిన్నికి. చెల్లి అయితే ఎగ్జామ్స్ అండి, అందుకోసం అయితే వెళ్ళిపోయారు.
ఇదిగోండి ఇప్పుడైతే చేసేసాము. మా నడిపి చెల్లి అండి, మా నడిపి చెల్లికి హ్యాండ్మేడ్ ఏం చేసినా హ్యాండ్మేడ్ చేస్తుందండి. చాలా ఇంట్రెస్ట్, క్రాఫ్ట్స్, డ్రాయింగ్ బాగా వేస్తుందండి నడిపి చెల్లి అయితే. ఇప్పుడైతే వాళ్ళ పిన్నిలు ఒక్కొక్కరిగా అయితే ఇలా గిఫ్ట్స్ ఇస్తున్నారు. మా చిన్న చెల్లి కూడా 1 మంత్ ముందే గిఫ్ట్ అయితే ఇచ్చి వెళ్ళిపోయిందండి. ఆ టైంకి నాకు ఎగ్జామ్స్ అక్క, నేను రాలేనేమో అని అయితే గిఫ్ట్ ఇచ్చి వెళ్ళిపోయిందండి. ఇప్పుడు మా చిన్న చెల్లి గిఫ్ట్, మా నడిపి చెల్లి గిఫ్ట్స్ అయితే ఇలా ఒకసారిగా కలిపి ఇచ్చేసారు. అవే ఓపెన్ చేస్తుందండి మా పాప. వాళ్ళ పిన్నిలు ఇచ్చిన గిఫ్ట్స్ అండి ఇవి. మా బాబాయ్ గారండి, మా పిన్ని రాలేదు ఈసారి. పిన్ని, అమ్మ, అన్నయ్య, మరదలు రాలేదండి. అందుకోసమే అయితే మేము ఇలా సింపుల్గానే చేసేసానండి. యాక్చువల్గా మేము 4 మంత్స్లో హౌస్ కూడా వేకేట్ చేసేస్తామండి. అందుకోసం అయితే పెద్ద హంగామాగా ఏమీ అనుకోలేదు, సింపుల్గా అయితే ఇలా చేసేసాను. కేక్ కూడా పెద్ద చెల్లి తీసుకొచ్చిందండి. ఐస్ క్రీమ్ కేక్ అయితే ఇలా తెప్పించారు. ఇలా సింపుల్ అయితే ఇలా జరిపించానండి నేను. ఇదిగోండి ఇప్పుడైతే వాళ్ళ పిన్నిలు గిఫ్ట్స్ ఇచ్చారు కదా, thank you పిన్ని అని అంటుంది. వాళ్ళ వదిన గిఫ్ట్ తీసుకొచ్చారు కదండి, ఇంకా గిఫ్ట్ చూడగానే అంటుంది, వదిన ఎప్పుడు ఓపెన్ చేయాలి, ఎప్పుడు ఓపెన్ చేయాలని అంటుంది వాళ్ళ వదినకి. సరేనమ్మా ఓపెన్ చేసిస్తానులే నేను అని ఇప్పుడైతే ముందుగా ఫోటో తీసుకోండి అనేసి నేనైతే అంటున్నాను నేను. ఇంకా చూసారా, వెంటనే అనేసింది అనమాట వాళ్ళ వదినకి, వదిన గిఫ్ట్ ఓపెన్ చేయవా అని. అది ఏంటో మాకు తెలియదండి, ఓపెన్ చేసేంత వరకు మాకు సర్ప్రైజే ఏంటా అని. అప్పటికే అడుగుతున్నాను, చిన్ని ఏంటమ్మా అది అని అంటే చూడు పాప అంటుంది. ఓపెన్ చేయగానే తెలిసిందండి మా పాపకి టెంట్ హౌస్ ఇచ్చిందని. ఎంత హ్యాపీ ఫీల్ అయిందంటే గిఫ్ట్ ఓపెన్ చేస్తుంది, thank you వదిన, thank you వదిన, thank you అని ఎన్నిసార్లు చెప్పిందో చెప్పిందండి పాప. ఇంకా చూసారా, వెంటనే ఓపెన్ చేయించిందండి, వదిన ఓపెన్ చెయ్యి అని. ఇప్పుడైతే పాపకైతే ఇలా కేక్ కోయించామండి మేము. ఐస్ క్రీమ్ కేక్ అండి అది. మా వారేమో మీ అమ్మకి తినిపించు అని అంటున్నారు. చూసారా, నాకైతే ఐస్ క్రీమ్ నచ్చదండి. నాకు రియల్లీ నాకైతే అస్సలు నచ్చదు. నాకు ఏదో తింటాను అని. మా వారికి మా పిల్లలకి అయితే చాలా ఇష్టం. అయినా నేను కూడా వాళ్ళకి అంత పెట్టనండి నేను ఐస్ క్రీము. ఎప్పుడో బయటికి వెళ్ళేటప్పుడు అప్పుడప్పుడు.
హోమ్ మేడ్గా అయితే నేను తయారు చేస్తాను, కానీ నేను తయారు చేసింది అయితే ఇస్తానండి పిల్లలకి. కానీ బయట షాప్లో కొనేది అయితే కొంచెం నేను అంతగా ఎప్పుడు తీసుకోనండి. నేను మా చెల్లి వాళ్ళు వచ్చేటప్పుడు అప్పుడప్పుడు తింటాం అందరం అంతే. ఇంకా తింటే వాళ్ళకైతే కొని పెడతాను, కానీ నేనైతే ఇంకా తినండి, నాకు నచ్చదు అది. మా పెద్ద పాప చూసారా, సైడ్ నుంచి నేను హోంవర్క్ చేసుకుంటే నాకు పిలిచేసారని అలిగిపోయిందండి మా పాప. యాక్చువల్గా అయితే మా పిల్లల బర్త్డేకి ప్రతిసారి చాలా హంగామాగా ఉంటుందండి. హంగామా అంటే మరి ఏమీ లేదండి, అమ్మ నాన్న బాబాయ్ పిన్ని వాళ్ళ బాపలు అందరూ వస్తారు. బట్ ఈసారి అయితే ఎవరికీ చెప్పలేదండి. సో ఇలా సింపుల్గా అయితే జరిపించేసాము. ఇప్పుడు అక్క అప్పుడే వచ్చారండి. చూసారా ఐస్ క్రీమ్ అయితే ఎలా తింటుందో అసలు. మా చిన్న పాప ఐస్ క్రీమ్ తింటే వాళ్ళ వదిన అయితే ఇలా షూట్ చేస్తుందండి.
వీళ్ళిద్దరు బాధ వీళ్ళే చూడండి, వదిన మరదళ్ళు. చూడండి Yashwitha is crying. See this girl, elder daughter Sadhana, చదువుల తల్లి. She is my sister. This is బక్క సిస్టర్. సులేష్ణ తింటుంది ఐస్ క్రీమ్, కరిగిపోయింది అది. కోడల పిల్ల ఇంజనీర్ చదివినట్లేదు. మా లిల్లీ పుట్టు
రా రా రా.
క్లీన్ చేస్తుంది జోజి, అలాగేలాగా ఉంది చూడండి. కుస్తీలు పడుతుండ్రు ఇద్దరును. మా అక్క పేపర్స్
ఇప్పుడు వరకు వాయిస్ ఇచ్చింది మా పెద్ద చెల్లి అండి. మా పెద్ద చెల్లి అయితే వాయిస్ ఇచ్చారు. ఇదిగోండి మా చిన్న పాప అయితే, మా పెద్ద పాప అప్పుడే స్టార్ట్ చేసింది. మా అక్క అండి ఇప్పుడే వచ్చారు అక్క కూడా. ఇప్పుడైతే భోజనాలు అయితే ఇలా చేసేసామండి మేము. మా పిన్ని లేరు, అన్నయ్య మరదలు అమ్మ లేరు అని అయితే మిస్ అయ్యామండి మేము. వాళ్ళు కూడా వచ్చి ఉంటే బాగుండేది అనుకున్నాము. ఇప్పుడైతే ఇలా డిన్నర్ చేసేసామండి మేము. డిన్నర్ అయిపోగానే ఇంకా మొదలెట్టిందండి మా పాప అయితే. వెంటనే వదిన ఓపెన్ చేయవా ప్లీజ్ అంటే ఓపెన్ చేసిందా. ఇప్పుడేమో హౌస్ ఎలా కట్టి వదిన అని అంటుంది. ఇప్పుడు అయితే హౌస్ అయితే ఇలా సెట్ చేస్తున్నారండి. మా పెద్ద చెల్లి మేనకోడలు అయితే ఇలా సెట్ చేస్తున్నారు హౌస్.
అంటుందన్నమాట, నేను ఇక్కడే పడుకోవాలా పిన్ని, ఇక్కడే పడుకోవాలా ఈ రోజు నుంచి అని అంటుందండి. మొత్తానికైతే వాళ్ళ పిన్నిల చేత వదిన చేత హౌస్ అయితే వెంటనే ఇలా సెట్ చేయించుకుందండి. అంటుంది సైడ్ నుంచి, నేను ఇక్కడే పడుకోవాలమ్మా ఈ రోజు నుంచి అని. సరేనమ్మా స్టడీ రూమ్లో పడుకో అన్నా. వాళ్ళ వదినకైతే ఎన్నిసార్లు ముద్దులు పెట్టిందో, ఎన్నిసార్లు thanks చెప్పిందండి, thank you వదిన అని. ఈ రూమ్ అయితే మా పిల్లల స్టడీ రూమ్ అండి. ఇది ఓన్లీ స్టడీ రూమే, ఇంకా నేను అదర్వైజ్గా ఇంక దేనికి యూజ్ చేయను. స్టడీ రూము, కంప్యూటర్ రూమ్ అండి ఇది. ఇప్పుడైతే వెంటనే అండి వాళ్ళ పిన్నికి ఆ స్టడీ రూమ్ నుంచి అయితే బెడ్రూమ్కి తీసుకువెళ్ళిపోమంటుంది. పిన్ని స్టడీ రూమ్ కదా, నేను ఇక్కడ పడుకోను, బెడ్రూమ్కి తీసుకువెళ్ళిపో, నేను అక్కడ పడుకుంటాను అయితే వెంటనే మా పెచ్చల చేత చెప్తుందండి. ఇదిగోండి ఇప్పుడైతే మా పెచ్చలు తీసుకెళ్తున్నారు బెడ్రూమ్కి. తీసుకెళ్ళేంత వరకు అయితే ఒప్పలేదండి అసలు. ఇదిగోండి ఇప్పుడైతే మా పెచ్చలు తీసుకొచ్చేసారు కదా, నేను ఈరోజు నుంచి ఇక్కడే పడుకుంటాను, నాకెవరు పిలవద్దు అంటుంది. ఎంత సరదా అంటే అంత సరదాగా ఉందండి నిజంగా. ఎన్నిసార్లు దూరి ఎన్నిసార్లు బయటకు వచ్చిందో. మా చెల్లి వాళ్ళు అంటున్నారు అనమాట, పిల్లి పిల్ల పిల్లి పిల్ల అంటున్నారు చెల్లి వాళ్ళు, మా పెద్ద పాప వాళ్ళు అంటున్నారు. నేను పిల్లి పిల్లని కాను నేను అంటుంది. ఇదిగోండి ఆనందం అంతా ఇంత కాదండి నిజంగా. మా చెల్లి వాళ్ళు అయితే ఇలా డ్యాన్స్ వేయించారు. ఇప్పుడు సాంగ్ అయితే బయటకు పెట్టలేదండి, ఎందుకంటే కాపీ రైట్స్ వస్తుంది కదా, అందుకోసం అయితే మ్యూజిక్ ఇలా పెట్టేశానండి నేను. చెల్లి వాళ్ళ సాంగ్స్ పెడితే అయితే ఇలా డ్యాన్స్ వేస్తుంది. మా చిన్న పాపకి డ్యాన్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. యాక్చువల్గా డ్యాన్స్ క్లాస్లో పెడదాం అనుకున్నాను, బట్ కుదరలేదండి, అందుకోసం అయితే డ్యాన్స్ క్లాస్లో పెట్టలేదు. మా పిల్లలు డ్యాన్స్ క్లాస్కి 3 మంత్స్ అయితే వెళ్ళారండి. కాకపోతే ఎగ్జామ్స్ అని అయితే నేను మాన్పించేసాను నేను. ఎందుకంటే పెద్ద పాప చాలా బాగా చదువుతుందండి, కానీ డ్యాన్స్ క్లాస్కి వెళ్ళాక కొంచెం డిస్టర్బెన్స్ అయిపోయింది బాగా. అలానైతే నేను మాన్పించేసానండి. నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళాక చూడాలి మరి, అక్కడ స్టాండర్డ్గా అయితే ఉంటాం కదా, అప్పుడైతే జాయిన్ చేయాలనుకుంటున్నాను నేను. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. నా వీడియోస్ అన్నీ మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. నమస్తే అండి.